మహాశివరాత్రి పర్వదినాన నగరం ట్రాఫిక్తో ఉక్కిరి బిక్కిరైన రాజమండ్రి ప్రజలు ట్రాఫిక్ కష్టాలతో చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. గంటలు తరబడి వేచి ఉన్నారు. పుష్కర ట్రయల్ రన్ పేరుతో అన్ని శాఖలు కలిసి మహాశివరాత్రి పర్వదినాన్ని పరిశీలించారు. తెల్లవారుజామున సాధారణ జనం కూడా లేని స్నానాల ఘాట్లు కొద్దిగా వెలుతురు వచ్చాక 8 గంటల నుండి మధ్యాహ్నం వరకు విపరీతమైన రద్దీని ఎదుర్కొన్నాయి. అదెలా అంటే, పోలీసులు ఘాట్లకు వచ్చే రోడ్లలో స్టాపర్లు పెట్టి చాలా ముందుగానే వాహనాలను అదుపు చేస్తూ వచ్చారు. కాని 10 గంటల సమయంలో మొత్తం స్నానం ఘాట్ల రోడ్లన్నీ వాహనాల ట్రాఫిక్తో భారీ జామ్ ఏర్పడింది. 2 నుండి 4 గంటల పాటు అన్ని రోడ్లు విపరీతమైన వాహన రద్దీతో ఎటూ సాగలేక ఇబ్బంది పడ్డాయి. ఘాట్లకు వెళ్లే వీధుల్లో సందులు కూడా పూర్తిగా వాహనాలతో నిలిచిపోయాయి.
వాహనాలు అంటే కార్లు కాదండోయ్, టూవీలర్లకే రోడ్లు సరిపోలేదు. అంతెందుకు, నడవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఇది ఈరోజు పరిస్థితి. రాజమండ్రిలో సుమారు అన్ని ప్రాంతాలలో ఈ ట్రాఫిక్ రద్దీతో నిండిపోయింది. శివరాత్రి ఉదయం సమయంలో రోడ్లు ట్రాఫిక్ని తట్టుకోలేక బేర్మన్నాయి. దీనిని బట్టి 12 రోజులపాటు జరిగే పుష్కరాలకు ఈ రోడ్లు ఏ విధంగా సరిపోతాయి? కేవలం నగరానికి సమీపంలో ఉన్న గ్రామాల వాళ్లు వస్తేనే రోడ్లు ట్రాఫిక్ జామ్గా మారాయి. రాష్ట్రవ్యాప్తంగా గోదావరి పుష్కరాలు తరలివచ్చేవారికి నగరంలో రోడ్లు పరిస్థితి ఏమిటి అనేది ప్రశ్న. పుష్కర ట్రయల్ రన్గా భావించిన పలు శాఖల అధికారులు మరి ఈ పరిస్థితిని గమనించి భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా రచిస్తారో చూడాలి. దీనంతటికీ ప్రధాన కారణమైన రోడ్లు, ఫుట్పాత్ల ఆక్రమణలను తొలగించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారో లేదో వేచి చూడాలి. సుమారు 1,00,000 నుండి 2 లక్షల జనాభాకే ఇంత విలవిల్లాడిన నగరం 10 కోట్ల మందిని ఏ విధంగా తట్టుకోబోతోంది? వేచి చూడాలి.